Hi, welcome to Neelamma vlogs. ఈ రోజు తోటకూర పుల్లకూర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఆకుకూరలు ఎక్కువగా తినాలి అనుకుంటే ఇలా ఈ వేలో తయారు చేసుకొని తినండి. మనం ఎక్కువగా ఆకుకూర కన్జ్యూమ్ చేసినట్టు ఉంటుంది. అట్ the same time మంచిగా టేస్టీగా తిన్నట్టు కూడా ఉంటుంది. నచ్చని వాళ్ళు కూడా ఇలా తోటకూరతో పుల్లకూర చేసుకొని తినండి, చాలా టేస్ట్ ఉంటుంది. దీనికోసం అయితే ఫస్ట్ నేను తోటకూర తీసుకున్నాను అనమాట. ఈ తోటకూర నాకు ఇక్కడ చిన్న తోటకూర దొరుకుతుంది, అంటే సిరి తోటకూర అంటారు కదా, అది దొరుకుతుంది అనమాట. సో దాన్ని నీట్ గా వాష్ చేసి ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో వాష్ చేసి పెట్టుకున్న తోటకూర వేసుకోవాలి. మీరు కుక్కర్ అవాయిడ్ చేయాలి అనుకుంటే కనుక గిన్నెలో కూడా చేసుకోవచ్చు, కాకపోతే కాస్త టైం ఎక్కువ పడుతుంది అంతే. తోటకూరని కాడలతో సహా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత నేను ఇక్కడ మూడు టమాటాలు తీసుకున్నాను. వాటిని కొంచెం ఇలా పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసి వాటిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేసుకోవాలి. వీటిని ఏం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేయవసరం లేదు, ఎందుకంటే మనం కుక్కర్లోనే కుక్ చేస్తున్నాం కాబట్టి అవి మెత్తగా అయిపోతాయి. పచ్చిమిర్చిని మీ కారం తగ్గ యాడ్ చేసుకోండి. మీరు ఎంత కారం వేసుకోవాలనుకుంటే అంత కారం యాడ్ చేసుకోవచ్చు. తర్వాత నేను చిటికెడు పసుపు కూడా యాడ్ చేసి కొంచెం వాటర్ వేయాలి, ఎందుకంటే తోటకూరలోంచి వాటర్ ఎక్కువ వస్తుంది కదా. సో కొంచెం వాటర్ వేసి మూత పెట్టి నాలుగు నుంచి ఐదు విజిల్స్ రానివ్వాలి. స్టీమ్ అంతా పూర్తిగా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూడాలి. ఇలా చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో. కుక్ అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ ఏమైనా ఉండేటట్టు అయితే దాన్ని పారేయకుండా తీసి ఒక బౌల్లో పెట్టుకోండి, ఎందుకంటే ఇప్పుడు మనం దీని అంతటిని స్మాష్ చేయాలి. సో వాటర్ ఉంటే ఏమవుతుందంటే స్మాష్ అవ్వదన్నమాట సరిగ్గా. సో అందుకని చెప్పి కొంచెం ఆ వాటర్ ని తీసి పక్కన పెట్టుకొని మొత్తం అంతా కూడా మెదుపుకోవాలి. అలాగే కొంచెం చింతపండు తీసుకొని దాన్ని వాష్ చేసి తోటకూర వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోండి, సో that మనకి అందులో ఈజీగా మిక్స్ అయిపోతుంది. చింతపండు కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కళ్ళుప్పు ఉంటే కళ్ళుప్పు యాడ్ చేసుకోండి సరిపడినంత. కళ్ళుప్పు వేయడం వల్ల మనం మెదుపుకునేటప్పుడు ఈజీగా మెదిగిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక పప్పు గుత్తి తీసుకొని ఇలా దంచినట్టుగా దంచుకుంటే మనకి ఈజీగా స్మాష్ అయిపోతుంది. తర్వాత రౌండ్ గా తిప్పుతూ మొత్తం అంతటిని కూడా నీట్ గా స్మాష్ చేసుకోవాలి. మెత్తగా ఉండాలని చెప్పి మిక్సీలో అది ఏం వేయకండి, ఇలా కచ్చా పచ్చాగానే ఉండాలి. తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది, టెక్స్చర్ కూడా చాలా బాగుంటుంది ఇలా ఉంటే. ఈ పులగూరని తోటకూరతోనే కాదు, గోంగూరతో చేసుకోవచ్చు, బెండకాయతో చేసుకోవచ్చు, వంకాయతో చేసుకోవచ్చు, టమాటోతో చేసుకోవచ్చు. కానీ ప్రాసెస్ అయితే ఇదే. తోటకూర ప్లేస్ లో మీరు ఏం యాడ్ చేసుకుంటారో అది వస్తుంది అంతే. ఇందాక మనం తోటకూర మెదిపేటప్పుడు తీసి పక్కన పెట్టుకున్నాం కదా తోటకూరలోంచి వచ్చిన వాటర్, అది కూడా యాడ్ చేసి కలుపుకోవాలి బాగా. కర్రీ ఇలా పల్చగా అయిపోయిందని అనుకోకండి, ఎందుకంటే తర్వాత మనం బాయిల్ చేసేటప్పుడు అలాగే వేడి చల్లారిపోయిన తర్వాత ఇది గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు ఈ పులగూరకి తాలింపు వేసుకోవాలి. తాలింపే అసలైన టేస్ట్. దీనికోసం ఫస్ట్ స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసి అవి చిట్పట్లాడిన తర్వాత ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఐదు రెమ్మల వెల్లుల్లిపాయలు కొట్టి వేసుకోండి, లేదంటే మనకి పేలిపోతాయి అన్నమాట అయ్యి. తర్వాత రెండు ఎండుమిర్చి మీ కారానికి తగ్గ యాడ్ చేసుకోండి. నేనైతే రెండు ఎండుమిర్చి యాడ్ చేశాను. తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా తోటకూర, అది కూడా యాడ్ చేసి బాగా బాయిల్ చేసుకోవాలి. మీకు ఈ పులగూరలో వాటర్ ఎక్కువ అయింది, పల్చగా అయిపోయింది అనిపిస్తే కనుక ఇక్కడే ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఎగిర్చుకోండి. అంతేగాని తోటకూరలో వచ్చిన వాటర్ అయితే మాత్రం పాడేయొద్దు, ఎందుకంటే దాంట్లోనే మొత్తం న్యూట్రిషన్స్ అన్ని ఉంటాయి కదా, మనం అందులో బాయిల్ చేసాం కాబట్టి. ఒకవేళ మీకు ఉప్పు గాని కారం గాని సరిపోనట్టయితే ఇక్కడే కారం ఉప్పు యాడ్ చేసుకోండి. నాకైతే సరిపోయాయి, సో నేను యాడ్ చేయలేదు. ఈ పులగూర రైస్ లోకైనా రాగి సంకట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది మీకు. మూత పెట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ మీడియం టు హై ఫ్లేమ్ లో పెట్టుకుంటూ దీన్ని కుక్ చేసుకోవాలి. పులగూర బాగా కుక్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. Thank you.